రాష్ట్ర వ్యాప్తంగా బీసీల ఐక్యత గురించి అని చెప్పేసి, బీసీలో రాజ్యాధికారం గురించి అని చెప్పేసి, బీసీలకు నలభై రెండు శాతము మా యొక్క దీనికి నలభై రెండు శాతం మాకు కావాలని చెప్పి కోరుకుంటూ, మాకెంతుందో మాకంత కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ బీసీలో ఈ రాష్ట్రంలో యాభై ఆరు పర్సెంట్ ఉన్నటువంటి బీసీలకు ఇలా నాడు స్వాతంత్రం వచ్చిన రోజు నుంచి కూడా మాకు అన్యాయం జరుగుతుంది. ఇలాంటి నాడు ఓట్ల గురించి అని చెప్పి బీసీలను ఉపయోగించుకుంటున్నారు. కానీ బీసీలకు ఇలాంటి నాడు ఎలాంటి పదవులు కానీ, ఒక సర్పంచ్ కానీ, ఒక ఏ విధమైనటువంటి బాధ్యతలు రావటం లేదు. కనుక ఇలాంటి నాడు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలంతా ఐక్యతమై ఇలాంటి నాడు కృష్ణయ్య గారి చైర్మన్షిప్లో బీసీ జాక్ ఒకటై ఇలాంటి నాడు దే రాష్ట్రమంతా కూడా బీసీల బంద్ ఏర్పాటు చేస్తున్నారు. మా ఈ యొక్క ఐక్యత ప్రభుత్వాలకు కూడా సెగదలగాలని చెప్పి కోరుకుంటున్నాము. కనుక బీసీల ఐక్యత ఉండి ఇలాంటి నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాలని చెప్పి బీసీలందరినీ కూడా మేము కోరుకుంటున్నాము.
అంటే బీసీలకు బీ బీజేపీ పార్టీ అన్యాయం చేస్తున్నట్టు కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు.
అది తప్పు. ఇలాంటి నాడు బీసీలకు సంబంధించినటువంటి అన్యాయం చేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి నాడు బీసీలకు మీరు బీజేపీ చేస్తున్నారంటే అది తప్పు. ఇలాంటి నాడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే క్రొకడైల్స్ అంటే మొసలి కన్నీళ్ళ గురించి అని చెప్పి చేస్తున్నటువంటి విషయాలు మీరందరూ ప్రజలు గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. నలభై రెండు శాతం ఇలాంటి నాడు అసెంబ్లీలో పాస్ చేసేసి వాళ్ళు కరెక్ట్గా ఒక టెక్నికల్ అయినటువంటి క్లాసెస్ పెట్టి పంపించినందుకని చెప్పేసి బీజేపీ దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఆ టెక్నికల్ విషయాలు నాడు నేను చెప్పదలుచుకోలేదు. మా రాష్ట్ర పార్టీ అందరికీ కూడా నిర్ణయం చేసి ఇలాంటి నాడు ఆ టెక్నికల్ పార్టీ అనేది మీకు తెలుసు. నలభై రెండు శాతంలో ఇంకెవరెవరిని కలుపుతున్నారు దాంట్లో బీసీలను కాకుండా వేరే వాళ్ళని కలుపుతున్నందుకని చెప్పేసి బీసీలు దాన్ని మన భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. బీసీలకు పూర్తిగా నలభై రెండు శాతం వచ్చిన రోజు మేము తప్పకుండా పార్టీ తప్పకుండా ఇలాంటి గవర్నర్ దగ్గర నుంచి ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ నుంచి తీసుకుపోయి పార్లమెంట్లో కూడా ఈ బిల్లును పాస్ చేపిస్తారని చెప్పేసి ఇలా నాటి సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే బీజేపీ పాలిత ప్రాంతాల్లో కూడా చాలా వరకు బీసీలో ముస్లిమ్స్ ఉన్నట్టు కూడా మరి వాళ్ళు ఆరోపిస్తారు.
అది విషయం వేరే. ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఆ రాష్ట్రానికే ఉంటాయి. ఇలా నలభై రెండు ఇక్కడ ఉంది, మొన్న తమిళనాడులో వేరే విధంగా ఉంది, కేరళలో విధంగా ఉంది, కర్ణాటక వేరేలో ఉంది. కనుక ఇలా నాడు మా రాష్ట్రానికి సంబంధించినటువంటి యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్ పార్టీ కూడా బీసీల బంద్కు మద్దతు పలికింది, ఎట్లా చూస్తారు?
మద్దతు ఖాళీ ముసలి కన్నీళ్ళు. ఇలా నాడు కాంగ్రెస్ పార్టీ ఇలా నాడు వాళ్ళకు తెలుసు అసెంబ్లీలో నలభై రెండు శాతం పెట్టినారంటే నలభై రెండు శాతం అది పాస్ కాదని తెలుసు. పాస్ కావాలనే ఉద్దేశం కాకూడదనే ఉద్దేశంతోనే వాళ్ళు పెట్టిర్రు. ఎలా నాడు గవర్నర్ గారు పంపించారు. ఎందుకంటే ఆ టెక్నికల్ పాయింట్ వాళ్ళు పెట్టిర్రు కాబట్టి ఆ టెక్నికల్ పాయింట్ తీసేస్తే తప్పకుండా ఎలా నాడు గవర్నర్ గారు కూడా దాన్ని అపోజ్ దాన్ని ప్రపోజ్ చేస్తారు, ప్రెసిడెంట్ గారు ప్రపోజ్ చేస్తారు, ప్రైమ్ మినిస్టర్ గారు కూడా దాన్ని కాదు.
అంటే బీసీల మీద బీజేపీ పార్టీ చిత్తశుద్ధి లేదు, అందుకనే బిల్లు పాస్ చేస్తలేదు అని చెప్తా ఉన్నారు.
తప్పు, ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. బీసీలకు చిత్తశుద్ధి ఉంది. అలా నాడు బీజేపీ పూర్తి మద్దతుతోనే ఇలా నాడు ఈ యొక్క సంపూర్ణంగా ఈ యొక్క బంద్ కార్యక్రమం జరుగుతుంది.
ఎందుకు బిల్లు పాస్ చేయలేకపోతుంది బీజేపీ పార్టీ కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు?
అంతే తప్పకుండా. ఇలా నాడు టెక్నికల్ అది మేము చెప్పదలుచుకోలేదు.
టెక్నికల్ అంశాలు అంటే ఏంది?
రాష్ట్ర పార్టీ దాన్ని నిర్ణయం చేస్తారు మీరంతా కూడా.